ఈ వీడియోలో అంశాలు ఏంటంటే, ఈ ప్రొడక్ట్స్లో ఒక భాగంగా బ్రాహ్మి అనే ఒక ఒక ప్రొడక్ట్ గురించి చెప్పబోతున్నాను. ఈ బ్రాహ్మి అనేది ఏమిటి, ఎక్కడ దొరుకుతుంది, ఏ పర్పస్ కోసం దీన్ని యూజ్ చేస్తారు, ఎవరు యూజ్ చేయొచ్చు, ఎవరు యూజ్ చేయకూడదు, ఏంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఎలా యూజ్ చేయాలి అనేటటువంటి విషయాల మీద ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. One Brahmi tablet sixty Brahmi twigs అనమాట. ఒక Brahmi tablet sixty twigs. Twigs అంటే ఇలాంటి లతలు అనమాట. ఈ బ్రాహ్మి అనేది లతల రూపంలో పెరుగుతుంది. ఈ ఆకులు లతలు కలిపి తయారు చేసినటువంటి ఒక అరవై ఆకులు అరవై ట్విగ్స్ ఇలాంటివి కలిపి తయారు చేసినటువంటి రసాయనంతో ఈ యొక్క బ్రాహ్మి అనే ఒక ట్యాబ్లెట్ మన మోదీ కేర్లో లభ్యమవుతుంది అనమాట. సో దీనికి సంబంధించిన ఇంకా వివరాలు ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మెమరీ బూస్టర్ అండి, మెమరీని పెంచుతుంది. కొంతమందికి వారి పుట్టినరోజులు తర్వాత మొబైల్ నెంబర్లు, సొంత మొబైల్ నెంబర్ జ్ఞాపకం ఉండదు అనమాట. సో అలాంటి కండిషన్లో మీరు మీరు ఈ బ్రాహ్మిని తప్పకుండా వాడితే మీకు కూడా జ్ఞాపక శక్తి పెరిగి మెమరీ పెరిగి మీరు అన్ని రంగాల్లోనూ బాగా అభివృద్ధి చెందుతారనమాట. కొంతమంది పిల్లల్లో మ్యాథమెటిక్స్ చేయడం కష్టం అవుతుంది. అలాంటి ప్రతిభ అందరికీ కావాలి కదా, అందుకే అందరికీ కూడా పిల్లలందరికీ కూడా మెమరీ ఇంకా మేధస్సు మనకి డల్గా ఉన్నప్పుడు వారికి ఈ బ్రాహ్మీని ఇచ్చి వారిని కూడా ముందుకి ఎంకరేజ్ చేసి బాగా చదువుకునేలాగా మంచి మార్కులు వచ్చేలాగా మనం చేయొచ్చు అనమాట. మోదీకేర్ ట్యాబ్లెట్లోని అరవై లతలు కలిస్తే వచ్చేటటువంటి రసం ఉంటుంది. ఈ బ్రాహ్మి యొక్క సైంటిఫిక్ నేమ్ ఏంటంటే బకోపా మనియరి. బకోపా మానియరి. ఇందులో బెకోసైడ్స్ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క ట్యాబ్లెట్లోని ట్వంటీ పర్సెంట్ బెకోసైడ్స్ ఉంటాయి. ఈ బెకోసైడ్స్ అనేవి ట్వంటీ పర్సెంట్ ఉన్నప్పుడు అది అత్యు అత్యుత్తమమైన ప్రోడక్ట్గా చెప్తున్నారు. Next balancing in thought process. ఈ యొక్క బ్రాహ్మీని తీసుకోవడం వల్ల థాట్ ప్రాసెస్లో కూడా చేంజ్ వస్తుందండి. అంటే మన ఆలోచన విధానం పాజిటివ్గా మారుతుంది. ప్రతిదీ కూడా చక్కగా ఆలోచించి మంచి డెసిషన్ తీసుకోగల కెపాసిటీ వస్తుంది. ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ అండి. ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ విషయానికి వస్తే అర్థం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం మీరు ఉన్న జీవితాన్ని మీరు జీవించడం అని. So Brahmi alert central nervous system. తినగానే ఏంటవుతుందండి, బ్రాహ్మి తినగానే తిన్నగా సెంట్రల్ నర్వస్ సిస్టంలోకి వెళ్ళి అక్కడ సెట్ చేస్తుంది అనమాట. అప్పుడు మొత్తం బ్రెయిన్లో నరాలన్నీ కూడా అలర్ట్ అవుతాయి. సో మొత్తం బ్రెయిన్ అంతా కూడా అలర్ట్ అయినప్పుడు ఏంటవుతుంది, బాడీలోని అన్ని రకాల రసాయనాలు ఏవైతే హార్మోన్స్ ప్రొడక్షన్ అవుతాయో అన్నీ కూడా బ్యాలెన్సింగ్గా అవుతూ అండ్ ఆ బ్యాలెన్సింగ్ అయ్యే ప్రొడక్షన్ అయ్యేటటువంటి స్టేజ్కి మెల్లిగా వస్తాయి అనమాట. ఇంకా ఏంటంటే it's all speech disorders problems. ఈ స్పీచ్ డిజార్డర్స్ అంటే ఏంటండి, స్పీచ్ డిజార్డర్ అంటే నత్తి. కొంతమందికి అక్షరాలు సరిగా పలకకపోవడం, పదాలు సరిగా పలకకపోవడం, ఇలాంటి విషయంలో ఈ బ్రాహ్మి అనేది యూజ్ చేస్తే వారికి ఆ ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవుతాయి అన్నమాట. ఒకటి రెండు ట్యాబ్లెట్స్ యూజ్ చేయడం కాదు, ఒక మూడు నెలలు కంటిన్యూస్గా యూజ్ చేస్తే ఇలాంటి సమస్యల నుంచి మెల్లిగా బయట బయటపడతారన్నమాట. నేచురల్ రివిటలైజర్ అనమాట. న్యాచురల్గా రివిటలైజ్ చేస్తుంది, బాడీని కండిషన్లో ఉంచుతుంది, యంగ్ లుక్ ఇస్తుంది. Gives peacefulness by removing free radicals because of huge range of existing antioxidants in Brahmi. బ్రాహ్మీలోని huge range of antioxidants ఉంటాయండి. సో అందువల్ల ఫ్రీ రాడికల్స్ అనేవి రిమూవ్ చేయడం జరిగి మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది అనమాట ఎప్పుడు కూడా. Improves logical power and intellect. Logical power అంటే ఏంటండి? లాజికల్ పవర్, ఏదైనా ఒక విషయాన్ని లాజికల్గా ఆలోచిస్తూ దాన్ని సాల్వ్ చేసుకుంటూ పోతే జీవితంలో బాగా ఇంప్రూవ్ అవ్వడానికి మంచి ఛాన్స్ ఉంటుంది అనమాట. Personality development with balancing behaviour. ఎప్పుడైతే అన్నీ కూడా బాడీలో అన్ని పార్ట్స్, అన్ని అవయవాలు, తర్వాత అన్ని ఆర్గన్లు కరెక్ట్గా పనిచేస్తున్నాయో హార్మోన్స్తో సహా మెదడుతో సహా, ఆటోమేటిక్గా మన బిహేవియర్ ఎలా ఉంటుందండి? చాలా బాగుంటుంది అనమాట. చాలా ప్రెజెన్స్ ఆఫ్ మైండ్తో ఉండి అన్ని అన్ని స్మైలింగ్ ఫేస్తో ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటూ మంచి బిహేవియర్తో ఉంటారు. గుడ్ ఫర్ హెయిర్ గ్రోత్, ఇది కూడా ఉందండి. Good for hair growth. Hair growth పెరగడం, ఎవరికైనా థిన్ అంటే హెయిర్ ఉండి బాధపడుతూ ఉన్న వారికి హెయిర్ గ్రోత్ పెంచడానికి ఈ బ్రాహ్మి అనేది ఉపయోగించవచ్చు. మీరు ఇక్కడ ఎవరెవరు యూజ్ చేయొచ్చు అని మనం ఒక క్వశ్చన్ వేసుకున్నాం. ఏవో సమస్యలు ప్రొద్దు నుంచి సాయంత్రం వరకు ఉంటూ ఉంటాయి, దాంట్లోనే ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత ఒంట్లో బాగున్నప్పుడు, తర్వాత హార్మోన్లు బ్యాలెన్సింగ్గా ప్రొడక్షన్ కానప్పుడు ఇలాంటి నిద్రలేమితనాన్ని అనుభవిస్తూ ఉంటారు. సో ఇలాంటి వారికి బ్రాహ్మి అనేది ఇస్తే తప్పకుండా వారికి వెంటనే నిద్ర వస్తుందండి, వెంటనే నిద్ర వస్తుంది. మార్నింగ్ లంచ్లో ఒక బ్రాహ్మి ట్యాబ్లెట్ తీసుకోవాలి ఇలాంటి ఇన్సోమ్నియా కోసం. నైట్ అప్పుడు భోజనం తర్వాత, డిన్నర్ తర్వాత ఒక ట్యాబ్లెట్ మిల్క్ విత్ మిశ్రీ, అంటే మిల్క్ ఇంకా మిశ్రీ పటికి బెల్లం కలిపినటువంటి వేడి పాలతో ఈ యొక్క బ్రాహ్మి ట్యాబ్లెట్ తీసుకుంటే వెంటనే నిద్రలోకి వెళ్తారు. హిస్టేరియా ఉన్న వారికి కూడా ఈ ట్యాబ్లెట్ సజెషన్ ఇవ్వచ్చు. హిస్టేరియా అంటే అకారణంగా కోపం రావడం, అకారణంగా చిన్న విషయానికే పెద్ద పెద్దగా నవ్వడం, మంచి మార్పు వచ్చి వారి బిహేవియర్ కూడా బాగా ఉండి స్పాంటేనియస్గా స్మార్ట్గా తయారవుతారనమాట. డ్రీమ్ డిజార్డర్, డ్రీమ్ డిజార్డర్ అంటే అంటే అలాగ ఆలోచిస్తూ ప పడుకుని పోతే ఏంటవుతుందంటే రాత్రులప్పుడు భయంకరమైన కలలు వస్తుంటాయి అనమాట. ఈ కలల్ని, ఇలాంటి వచ్చే కలల్ని డ్రీమ్ డిజార్డర్ కండిషన్ అని చెప్తారు. ఇలాంటి వారికి కూడా కండిషన్ నుంచి బయటకు వస్తారు. మెదడు బాగా పనిచేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవుతాయి. తర్వాత కామ్గా అయ్యి, బ్రెయిన్ కామ్గా అయ్యి నిద్ర బాగా పడుతుంది అనమాట. ఫీమేల్ ప్రాబ్లమ్స్, ఓవర్ బ్లీడింగ్ సమస్య కానీ, లేకపోతే వైటింగ్ వైట్నింగ్ డిశ్చార్జ్ సమస్య కానీ, ఎల్లో డిశ్చార్జ్ సమస్య కానీ ఇలా ఉన్నప్పుడు వారికి ఈ బ్రాహ్మీ మెడిసిన్ అంటే ఈ ట్యాబ్లెట్ ఇవ్వడం వల్ల వారికి ఆ సమస్య నుంచి త్వరగా బయటపడతారు. ఏడిహెచ్డి ప్రాబ్లం, ఏడిహెచ్డి ప్రాబ్లం అంటే attention deficiency hyper activity disorder అంటారనమాట. అంటే ఎంత చెప్పినా కూడా వారి బుర్రలోకి దూరదనమాట సబ్జెక్ట్. వారు వినాలని అనుకుంటారు, వింటూ ఉంటారు, వాళ్ళు ఎఫర్ట్ పెడుతుంటారు, అయినా సరే వాళ్ళ బుర్రలో దూరదు. ఇది ఆయుర్వేద మూలిక. ఇది తీసుకున్నప్పుడు ఏంటవుతుందంటే పర్మనెంట్గా వారికి క్యూర్ అనేది లభ్యమవుతుంది. అలాగే ఈ ఎవరెవరు వాడకూడదు అనే విషయానికి వస్తే ప్రెగ్నెన్సీ లేడీస్ ఇంకా లాక్టేటింగ్ మదర్స్ వాడకూడదండి. అలాగే అండర్ మెడికల్ అబ్జర్వేషన్ అంటే ఒక డాక్టర్ల మెడికల్ అబ్జర్వేషన్లో ఉన్న వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ చేసి ఈ బ్రాహ్మిని వాడాలి. అయితే వారు మూడు నెలలు వాడి డిస్కంటిన్యూ చేయాలి. మళ్ళీ ఒకటి రెండు నెలల తర్వాత మళ్ళీ వాడుకోవచ్చు అన్నమాట.